హాయ్ అండి, అందరికీ నమస్కారం. బల్కంపేట ఎల్లమ్మ గుడి ప్రాముఖ్యత ఏంటో తెలుసా? బల్కంపేట ఎల్లమ్మ ఈ పేరు తెలంగాణ వ్యాప్తంగా ఎంతో ఫేమస్. మన తెలంగాణ రాష్ట్రాల్లో చాలా ఎల్లమ్మ, పోచమ్మ ఆలయాలు ఉన్నాయి. కానీ వాటన్నిటిలోకెల్లా ఈ ఎల్లమ్మ దేవాలయం ఎప్పటి నుంచో ప్రముఖంగా వెలుగొంగు వెలుగొందుతుంది. అయితే ఈ ఆలయంలో ఎల్లమ్మ ఎలా వెలిసింది, ఈ గుడిలో గొప్పతనం ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం. పరశురాముని తల్లి రేణుక ఎల్లమ్మ దేవినే నేల్ నేలి కలియుగంతో ఎల్లమ్మ తల్లిగా కొలుస్తున్నారు. బాల త్రిపుర సుందరిగా ఈ బల్కంపేట ఎల్లమ్మ ఈ పేరు తెలంగాణ పరశురాముని తల్లి రేణుక ఎల్లమ్మ దేవినే నేలి కలియుగంతో ఎల్లమ్మ తల్లిగా కొలువున్నారు. బాల త్రిపుర సుందరిగా ఈ తల్లికి పేరుంది. కాగా అమ్మవారికి భక్తులు చ బాలాంబికగా పిలుస్తుండేవారు. ఆదు రాను రాను బల బలకాంబిగా మారింది. ఈ తల్లి కొలువైన ప్రాంతాన్ని బలకంపేటగా పిలుస్తుండేవారు. కాలాలను రీత్యా అదే నేడు బలకంపేటగా మారిందని చరిత్ర చెబుతుంది. ప్రస్తుతం స్వయంభువు మూర్తి శిరస్సు వెనుక భాగాన ఉన్న బావి నుంచే ప్రస్తుతం నీటి నీటిని భక్తులు తీర్థంగా భావిస్తుంటారు. ఈ నీటిని తాగే సర్వరోగాల నుంచి విముక్తి పొందవచ్చనే నమ్మకం ఉంది భక్తులలో. దాదాపు ఏడు వందల ఏండ్ల క్రితమే ఈ బావి ఉందని, ఆ సమయంలో బావి నీటి మధ్యలో అమ్మవారు ఉండేవారని పురాణాలు చెప్తున్నాయి. నీటి మధ్యన అమ్మవారు ఉండడంతో దూరం నుంచే అమ్మవారిని దర్శించుకునే వారిని చరిత్ర చెబుతుంది. నిజాం కాలంలో రాజులుగా పనిచేసిన శివరాజ్ బహదూర్ హయాంలో ఈ ఆలయాన్ని పునరుద్ధరించినట్లు చెబుతున్నారు. ఈ పునరుద్ధరించినప్పుడే పోచమ్మ ఆలయాన్ని కూడా కట్టినట్లు చెబుతున్నారు. ఈ బావిలో ఎల్లమ్మ తల్లి పది అడుగుల లోతున శయన్ శయన రూపంలో వెలిసినందున పై భాగంలోని మహామండపంలో అఖండ జ్యోతి నిత్యం వెలుగుతూ ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. ఇక భక్తులు బోనాలు సమర్పించేందుకు ఈ ఆలయం పక్కనే అమ్మవారి రూపంలో విగ్రహాన్ని నిర్మించారు. పుష్పం పుష్పంగిరి పీఠాధిపతులు శ్రీ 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 విద్యా నరసింహ భారతీ స్వామి వారు. ఇక మంగళవారం అమ్మవారికి దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు. ఎందుకంటే ఈరోజు అమ్మవారికి ప్రీతి. ప్రతి ఏడు ఆషాఢ మాసం మొదటి మంగళవారం నాడు అమ్మవారికి కళ్యాణం నిర్వహిస్తారు. ఇక ఆషాఢ మాసం చివరి ఆదివారం రోజున పెద్ద ఎత్తున బోనాలు సమర్పిస్తారు. Thank you for watching this video.